ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టుకుని ఆ డేట్లో అన్ని ఎన్నికలు జరిగిపోవాలి.
హ్మ్.
అది ఒక దశలోనా రెండు దశలోనా జరిగిపోయాక ఆ తర్వాత ఎన్నికల్లో అలాగని మధ్యలో గొడవ అయ్యి రిజైన్ చేస్తాం, లేకపోతే ప్రభుత్వం పడిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్లే శాశ్వతంగా ఉండటం, లేకపోతే అది రాష్ట్రపతి పాలన కాదు. ఆ తర్వాత జరిగే ఎన్నిక మళ్ళీ ఐదేళ్లకు కాకుండా ఈ కట్ ఆఫ్ డేట్ ఐదేళ్ల కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగింది, మధ్యలో ముప్పైలో గవర్నమెంట్ కూలిపోయింది.
అంతే. హ్మ్. హ్మ్.
అప్పుడు నెక్స్ట్ జరిగే ఎన్నిక ముప్పై నాలుగు వరకు మాత్రమే ఉంటుంది అనే పేరుతో జరుగుతుంది, నాలుగేళ్లే ఉంటుంది.
అంటే నాలుగేళ్లే ఉంటది. హ్మ్.
అలాగా ఇప్పటిదాకా బై ఎలక్షన్స్లో ఎట్లాంటి ప్రొసీజర్ ఉంటుందో స్టేట్ ఎలక్షన్స్లో కూడా అట్లాంటి ప్రొసీజరే ఉంటుంది.
అంతే. హ్మ్. హ్మ్. సేమ్. హ్మ్. అదే అంటున్నాను. అలా మళ్ళీ ఇప్పుడు కొత్త చట్టం రూపొందించాలి. ఆ ఆ షరతులతో.
అది అంతే.
హ్మ్. ఆ నిబంధనలతో.
అది
హ్మ్. సార్ నిజంగా రెండు వేల ఇరవై ఎనిమిదిలో అంటే తెలంగాణకైతే నాకు తెలిసి పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. ఆంధ్రప్రదేశ్లో అది పార్టీలు ఏమన్నా పరుగులు తీయాల్సి వస్తుందా? అటు కూటమి ప్రభుత్వ పార్టీలకు కానీ ప్రతిపక్షంలో ఉన్న వైసీపీకి కానీ?
ఖచ్చితంగా ఢిల్లీలో అయితే ప్రస్తుతం వెతుకుతున్నారు వీళ్ళు, ఇటు వైసీపీ వాళ్ళు కనుక్కుంటున్నారు, అటు పక్కన కాంగ్రెస్ వాళ్ళు వెతుకుతున్నారు.
ఉమ్, ఉమ్,
వెళ్ళ ఎలక్షన్ అవుతుందంటే ఈ లోపు రెండు మూడు పరిణామాలు జరుగుతాయి. ఒకటి, లోకేష్ని అర్జెంటుగా సీఎం చేసేయాల్సి వస్తుంది.
ఉమ్,
అట్లాగే ఆ తర్వాత వీళ్ళ బంధం మరింత బలంగా ఉంచుకుంటారు. ఇప్పుడు ఈ మధ్యలో విభేదాలన్నీ సరి చేసుకుంటారు.
ఉమ్.
కూటమి ఇట్లాగే వెళ్తుంది రేపు ఎలక్షన్, కూటమి ఇట్లాగే ఉంటుంది.
ఒక ఏడాది లాస్ అవుతాం ఒక రకంగా. ఉమ్, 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 ఉమ్.
అప్పుడు జాగ్రత్తగా చేసుకుని వెళ్ళొచ్చు మేబీ.
ఓకే ఓకే. ఉమ్, ఉమ్.